అంతరాయతిమిరోపశాంతయే శాంతపావనమచింత్య వైభవం తన్నరం వపుషి కుంజరం ముఖే మన్మహే కిమపి తుందిలం మహః. శరణం కరవాణి శర్మదంతే చరణం వాణి చరాచరోపజీవ్యం కరుణామసృణైః కటాక్షపాతైః కురు మామంబ కృతార్థసార్థవాహం.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణుర్గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాదంతపోనిధిం. అచతుర్వదనో బ్రహ్మా ద్విబాహురపరో హరిః అఫాలలోచనః శంభుర్భగవాన్ బాదరాయణః. వంశీ విభూషితకరాన్నవనీరదాభాత్ పీతాంబరాదరుణబింబఫలాధరోష్ఠాత్ పూర్ణేందు సుందరముఖాదరవిందనేత్రాత్ కృష్ణాత్ పరం కిమపి తత్త్వమహం న జానే. గోష్పదీకృతవారాశిం మశకీకృతరాక్షసం రామాయణ మహామాలారత్నం వందే నీలాత్మజం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మరతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్.
దుష్టానాంచైవ బోద్ధవ్యం అదుష్టానాంచ భాషితం. దుర్మార్గులెవరో వాళ్ళు చెప్పే సలహాలో ఉన్న లోపం ఏమిటో, మంచి వాళ్ళెవరో వాళ్ళు చెప్పే సలహాలో ఉన్న మంచి ఏమిటో ఇది మాత్రం నువ్వు తెలుసుకో. కర్ణుడు అన్నాడు. అన్నాడప్పటికి ద్రోణాచార్యుల వారికి పేటెత్తిపోయింది. అన్నాడు కదా, అబ్బాయి విద్మ తే భావదోషేణ యదర్థమిదముచ్యతే. నీ మనస్సు ఎటువంటిదో ఇప్పుడు తెలుస్తోంది. మనస్సు దుష్టమైనది అయినందువల్ల నువ్వు ఇలాంటి మాటలు అనగలిగావు. పచ్చకామెరలో వాడికి లోకమంతా పచ్చగానే కనిపిస్తుంది అన్నట్లుగా నీ మనస్సులో దోషం ఉన్నందువల్ల దుష్ట పాండవహేతోస్త్వం దోషం ఆఖ్యాపయస్యుత. నువ్వు దుష్టుడవు గనుక పాండవ విషయం ఆలోచిస్తూ ఉంటే నువ్వు లేనిపోయినటువంటి దోషాలన్నీ కూడానేమో అంటగడుతున్నావు నువ్వు. హితంతు పరమంకర్ణ బ్రవీమి కులవర్ధనం. నేను చెప్పినటువంటిది ఈ కులము వృద్ధిలోకి వచ్చేటటువంటి మాట నేను చెప్పాను. నువ్వు అనుకుంటున్నావు అది దోషయుక్తమైనది అని అనుకుంటున్నావు. నువ్వు చెప్పిందే పరమహితము అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు. అతోన్యథా చేత్ క్రియతే యద్బ్రవీమి పరం హితం.
కురవో వై వినంక్ష్యంతి నచిరేణైవ మే మతి. తెగ్గొట్టి చెబుతున్నాను, నే చెప్పిన సలహాకి భిన్నముగా గనక చేశారో ఈ కౌరవులు నాశనం అయిపోయేటటువంటి రోజు ఆటే దూరంలో లేదు. అంచేత నా మనస్సులో ఉన్నటువంటిది నువ్వు దీనికి ఏం పేరు పెట్టు, నేను చెప్పదలిచినటువంటిది నేను చెబుతున్నాను. వెంటనే విదురుడు అందుకున్నాడు. రాజా, నిస్సంశయం శ్రేయోవాచ్య త్వమసి బాంధవైషి. పోనీ గురువు గారు ఆయన ఏదో పరాయివాడు, ఆయన అలా అట్టే పెట్టు. నీ బంధువులైనటువంటి వాళ్ళు నిజంగా నీకు శ్రేయస్కరమేదో అది చెప్పాలి. రక్త సంబంధం ఉన్నటువంటి బంధువు భీష్ముడు, తర్వాత వాడిని నేను, అంచేత నీకు నేను చెప్పాలి, చెబుతున్నాను విను. ప్రియం హితంచ తద్వాక్యం ఉక్తవాన్ పురుషోత్తమ. మన వంశంలో ఇంతటి వాడు లేడు, ఈయన పురుషోత్తముడు. నీకు ప్రియమైనటువంటి మాట చెప్పాడు, హితమైనటువంటి మాట చెప్పాడు ఆయన. శంతనుడు అంతటి వాడి కొడుకు ఆయన, సామాన్యుడు కాదు. ద్రోణుడు పాపం ఎంత చక్కగా చెప్పాడైనా, బహుధా భాషితం హితముత్తమం, ఆఖరికి కుండ బద్దలు కొట్టినట్టుగా కూడా చెప్పాడు ఆయన గారు. లేకపోతే నశించిపోతారు సుమా జాగ్రత్త అని కూడా చెప్పాడు. మృదువుగా చెప్పాడు భీష్మాచార్యులు. ఈయన గారు ఖండితంగా కూడా చెప్పాడు, లేకపోతే ఇక్కడ కర్ణుడు అలా మాట్లాడిన తర్వాత కుదరదు అనే ఉద్దేశంతో. కానీ వాళ్ళిద్దరూ చెప్పినది హితమని కర్ణుడు అనుకోవటం లేదు. ఇక్కడ ఉన్నది ఎంత ఆలోచించినా వీళ్ళకంటే నీకు నిజానికి ఎక్కువ స్నేహితుడు కాదగినటువంటి వాడు నాకు మరొకడు కనిపించటం లేదు. ఎవరికంటే భీష్మద్రోణుల కంటే ఉత్తమ స్నేహితుడు, ఉత్తమమైన సలహా ఇవ్వగలిగినటువంటి వాడు ఇంకొకడు ఉంటాడని చింతయంశ్చ న పశ్యామి. ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నప్పటికీ కూడా ఇంకొకడు నాకు కనపడటం లేదు ఇంతకంటే మంచి సలహా ఇవ్వగలిగినటువంటి వాడు. ఇమేహి వృద్ధౌ వయస. సలహా ఇవ్వడానికి కొన్ని లక్షణాలు ఉండాలి. జీవితంలో కాస్త ఢక్కా ముక్కీలు తిని ఉండాలి. ఊరికే పుస్తకాలు చదివో క్రిటికల్ నాలెడ్జ్ ఉంటేనో లాభం లేదు. ఇమావుహి వృద్ధౌ వయస, వయస్సులో తల పండినటువంటి వాళ్ళు, పెద్దవాళ్ళు. ప్రజ్ఞయా చ శృతేన చ, తాడి చెట్టుకి ఉన్నాయి, ఏళ్ళు వీడికి ఉన్నాయి అని తీసేతగిన వాళ్ళు కారు. అంత తెలివైన వాళ్ళు లేరు, అంత ప్రజ్ఞ ఉన్నటువంటి వాళ్ళు లేరు, అంత విద్యావంతులు కూడా ఇంకొకళ్ళు లేరు. తరువాత సమౌచత్వయి, నేను విషం తాగుతాను, నా మీద ప్రేమ ఉంటే తాగమను అని చెప్పానంటే అది విషమని తెలుసున్నటువంటి వాడు తాగితే చస్తాడని తెలుసున్నటువంటి వాడు అంటాడా? ఇద్దరి పట్ల సమానమైన ప్రేమ కలిగినటువంటి వాళ్ళు. ఆయనకి ఇద్దరు కౌరవులు పాండవులు శిష్యులు ద్రోణుడికి, కౌరవులు పాండవులు మనవలేమో భీష్మునికి. అంచేతను ఇద్దరు పట్ల కూడా రెండు పక్షముల పట్ల సమాన ప్రేమ కలిగినటువంటి వాళ్ళు.
నిజానికి బాగా ధర్మబుద్ధి కలిగినటువంటి వాళ్ళు, ధర్మం విషయంలో వీళ్ళకంటే గొప్పవాళ్ళు ఇంకొకళ్ళు ఉన్నారు అని చెప్పని అనుకోవడానికి వీల్లేదు. అలాగే సత్యం విషయంలో కూడా వీళ్ళు అబద్ధం ఆడతారని అనుకోవడానికి వీల్లేదు. దశరథ కుమారుడైన రాముడు తర్వాత, గయుని తర్వాత చెప్పాలి అంటే మళ్ళీ భీష్ముడి పేరు చెప్పాలి తప్ప మూడో వాడు మనకి దొరకడు. వాళ్ళు ఏం చెప్పారు? నచాప్య అపకృతం కించితు అనయోర్లక్ష్యతే త్వయి. వాళ్ళ అపకారం మాట చెప్పారా? నీకు శ్రేయస్కరం కానిది చెప్పారా? వాళ్ళని నిర్లక్ష్యం చేస్తే, వాళ్ళకి అపకారం చేస్తే వాళ్ళు బలవంతులు, సహాయవంతులు, సమర్థులు కనుక మనకి నష్టం వస్తుంది. నిజానికి ధర్మం ప్రకారం మొత్తం వాళ్ళది కనుక సగమైనా ఇస్తే ఈ ప్రమాదం నీకు తప్పుతుంది అని చెప్పి వాళ్ళు చెప్పారు. ఇది అపకారమా? అనాగసి నృపేత్వయి. నిజానికి నువ్వు కూడా ఏ పాపం చేసినటువంటి వాడు కావు అన్నట్లుగానే నీవు వాళ్ళు మాట్లాడుతూ వచ్చారే. సత్యపరాక్రములే వాళ్ళు, ప్రజ్ఞావంతులే. నిజానికి నీ కోసం కాకపోతే ఇంకెవాళ్ళ కోసం మాట్లాడతారు వాళ్ళు? వంకర మాట ఒక్కటి అనలేదే నీకు వ్యతిరేకమైనటువంటిది. ఇప్పుడు నేను చెప్పే మాట ఇతిమే నైష్ఠికీ బుద్ధి. ఇది సుస్థిరమైనటువంటి ఆలోచన నీకు చెబుతున్నాను కానీ ఏదో తాత్కాలికమైనటువంటి ఆవేశంలో చెప్పేటటువంటి మాట కాదు. నీ అర్థ విషయం చూసినా ధర్మ విషయం చూసినా ఇంతకంటే తెలిసినటువంటి వాళ్ళు ఇంకొకళ్ళు ఉండరు. అందుచేతను వాళ్ళు చెప్పినది పరమ శ్రేయస్కరమైనటువంటిది. దుర్యోధనాదులు ఉన్నారే, వాళ్ళు ఎటువంటి వాళ్ళు, పాండవులు కూడా వాళ్లకు సమానమైనటువంటి వాళ్ళు గనక నీకు కూడా సమానంగా చూడవలసినటువంటి వాళ్ళు వీళ్ళిద్దరూ గనక వాళ్ళు చెప్పిన ప్రకారం నువ్వు చెయ్యి. మంత్రినస్తే నచ శ్రేయ ప్రపశ్యంతి విశేషత. దుర్యోధనుడు సంతోషిస్తాడని మాట్లాడుతున్నారో ఏమో అంతే తప్పడిచి వీళ్ళు నీ శ్రేయస్సు చూసి మాత్రం వీళ్ళు మాట్లాడటం లేదు. నీకు హితం ఏదైతే ఇంపుగా ఏ మాట ఉంటుందో అని చెప్పని అది మాట్లాడదామని చూస్తున్నారు తప్పడిచి నీ శ్రేయస్సు చూసి మాత్రం వీళ్ళు మాట్లాడటం లేదు అని ఇంకో అద్భుతమైన మాట అన్నాడండి. మనకి ఆఫీసుల్లో, రాజకీయాల్లో, సంఘంలో, మామూలు కుటుంబాల్లో కూడా కనిపించేవి. ఒకడు బలవంతుడు ఉన్నాడు, ఏమండి ఈ పని ఎలా చేస్తే బాగుంటుంది అని అడుగుతాడు. ఆ బలవంతుడి వల్ల మనకేదో ప్రయోజనం కావాల్సింది. మీరేమనుకుంటున్నారు అంటాడు. మీరేమనుకుంటున్నారు అనైనా అడుగుతాడు, లేకపోతే ఆయన ఏమనుకుంటున్నాడో ఇతర మార్గాల ద్వారా ముందరే తెలుసుకునైనా అట్టే పెట్టుకుని ఆయన మనస్సులో ఏమున్నదో దానికి అనుగుణమైన సలహా వీడిస్తాడు. ఎందువల్ల పోతే వాడు పోతాడు. వాడి ఆలోచనకి వ్యతిరేకమైన ఆలోచన చెప్పి వాడి మనస్సుకు మనం శత్రువులం అనిపించుకుని మనం దూరం అవడం ఎందుకు, మనం నష్టం తెచ్చుకోవడం ఎందుకు? నాకు ఇలా చేస్తే బాగుంది అనిపిస్తుందండి, చాలా బాగుంటుందండి, అలాగే చెయ్యండి, అదే బాగుంటుంది. మరి ఆయన ఎలా అన్నాడు? ఆ ఆయనకేం తెలుసునండి, మీకున్నంత అనుభవం ఆయనకు ఉందే ఏమిటండి? నిజానికి ఆయన చెప్పిందే సరైన సలహా, కానీ ఇది ఆయన శత్రువు అవుతాడు, ఈ మాట అన్నటువంటి వాడు ఆప్తుడు అవుతాడు. రేపొద్దున అంతా క్షవు అయిపోయిన తర్వాత అప్పుడు ఆయన మాట విన్నాం కాదు, వీడు ఎస్ ఎస్ అంటే మన కొంప ముంచాడు అని చెప్పిన తర్వాత అనుకుంటాడు. అప్పుడు చేతులు కాలిపోయి కనుక ఆకులు పట్టుకుని లాభం లేదు. అంచేత మీకు మంత్రులు మనస్సునకు వ్యతిరేకమైనప్పటికీ కూడా సలహా చెప్పినటువంటి, సరైన సలహా చెప్పినటువంటి వాడు నిజమైన ఆప్తుడు. మనస్సునకు సంతోషంగా ఉండడం ఒక్కటే చూచి అతడికి నష్టం చెప్పేదైనా చెప్పినటువంటి వాడు వాడు ఆప్తుడు కాడు. నీకు ఈ మంత్రులు మాత్రము ఏ విధంగానూ ఆప్తులు కారు. నీ మనస్సులో ఉన్నది అంతరస్థం వివృణమానాహ శ్రేయః కుర్యుర్నతే ధ్రువం. అది నీ మనస్సులో ఏమున్నదో అది మాత్రమే వాళ్ళు వివరించి చెబుతున్నారు. అందువల్ల వీళ్ల మాట నేను ప్రత్యేకించి అనుసరించవలసినది. కథం హి పాండవ శ్రీమాన్ సవ్యసాచి ధనంజయ శక్యో విజేతుం సంగ్రామే రాజన్ మఘవతాపి. ఏమిటి కర్ణుడు జయిస్తామని చెప్పని అంటున్నాడు. దేవేంద్రుని రమను అర్జునుడిని జయిస్తాడేమో. విదురుడు చెప్పేటటువంటి మాట పోను విదురుడు పక్షపాతంతో చెబుతున్నాడేమో, పాండవులకి అందించాడు కదా, చచ్చిపోకుండా కాపాడాడు కదా అని మనకు అనిపించవచ్చు. ఇప్పటికి వచ్చిన సంఘర్షణల్లో చూడండి, కౌరవులు సాధించలేనటువంటి వాటిని అర్జునుడు సాధించాడు. అక్కడ కుమార అస్త్ర విద్యా ప్రదర్శన సమయంలో ద్రుపదుణ్ణి జయించడంలో, మొసలిని విడిపించడంలో ఎక్కడ శూరత్వం ప్రదర్శించవలసి వచ్చినప్పటికీ కూడా అర్జునుడు ముందు ఉంటున్నాడు. అతను చెయ్యి పై పై చెయ్యి అవుతోంది, మిగిలినటువంటి వాళ్ళు చెయ్యి పై చెయ్యి కావటం లేదు. అందుచేతను అర్జునుని జయించగలిగినటువంటి వాడు ఎవడున్నాడు? అనుభవాన్ని బట్టే చెబుతున్నాడు. అలాగే భీమసేనుణ్ణి జయించగలిగినటువంటి వాడు మాత్రం ఎవడున్నాడు? జయించడం మాట అలా అడ్డబెట్టు, అసలు యుద్ధంలో నుంచోగలిగినటువంటి వాడు ఎవడున్నాడు? దేవతలు కూడా వాడిని ఎవరు కూడా జయించలేరు. అలాగే నకుల సహదేవులను ధర్మరాజు గారు తక్కువ కూడా. యస్మిన్ ధృతిర్ అనుక్రోశ క్షమ సత్యం పరాక్రమ నిత్యాని పాండవే జ్యేష్ఠే సజీయేతరనే కథ. మిగిలిన లక్షణాలన్నీ అలాంటి పెట్టి వీరత్వం మొదలైనవి ఆయనలోనూ తక్కువేం లేవు. కానీ సామాన్యంలో ఉండనటువంటివి సత్యము, ధైర్యము, దయ, క్షమ, పరాక్రమము, ఇవన్నీ కూడా అప్పుడప్పుడు వచ్చి కనిపించే గుణాలు కాదు, నిత్యము ఉండేటటువంటి గుణములు. అటువంటి ధర్మరాజుని ఎవరు జయించగలవయ్యా? ఇంకొక మాట చెబుతున్నా, ఏషాం పక్షధరో రామో మంత్రి ఏషాం మంత్రి జనార్దన కిన్ను తైః అజితం సంఖ్యే ఏషాం పక్షే చ సాత్యకి.
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషా. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు.